శ్రీకాకుళం జిల్లా గార మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు లోపింటి రాధాకృష్ణారెడ్డితో BR9TV జిల్లా reporter Chinnababu face to face.
BR9 టీవీకి స్వాగతం. శ్రీకాకుళం బ్యూరో చిన్నబాబు. ఈరోజు గార మండలం, శ్రీకాకుళం జిల్లా గార మండలంలో ఒక ఉన్నతమైన వ్యక్తి అత్యధిక పదవులు సాధించి చిన్నతనం నుండే తల్లిదండ్రుల సహాయంతో, పెద్దల సహాయంతో ముందుకు వచ్చి ఎన్నో పదవులు అనుభవించిన మన రాధాకృష్ణ గారితో ఇంటర్వ్యూ తీసుకోబోతున్నాం. రాధాకృష్ణ గారు నమస్కారం.
BR TV 9కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మీరు ఈరోజు నాకు ఇంటర్వ్యూ చేయడం చాలా ఆనందంగా ఉంది. మీరు దేనైనా సరే నీతి నిజాయితీగా పనిచేస్తున్నాను కాబట్టి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అనుగుణంగా వాళ్ళు పెట్టిన ప్రతి కార్యక్రమాలు కూడాను తూచా తప్పకుండా చేసి పార్టీని ముందుకు నడిపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీకు రాజకీయ అనుభవం ఎప్పటి నుంచి వచ్చింది?
నాకు రాజకీయ అనుభవం 1989లో నుంచి నేను రాజకీయ రంగ ప్రవేశం చేశాను.
దీనికి ప్రోత్సాహం ఎవరు? మీ తల్లిదండ్రుల, వేరే వ్యక్తులు ఎవరైనా?
మా నాన్నగారు ఉన్నారు. ముఖ్యంగా గుండా అప్పల సూర్యనారాయణ గారు ఒకరు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండేవారు. అప్పుడు నాకు రాజకీయ గురువు అయితే అప్పల సూర్యనారాయణ గారు.
అప్పల సూర్యనారాయణ గారికి, ఆ భార్య లక్ష్మీదేవి గారికి మీరు ఎంతో సహకరించి ఎమ్మెల్యేగా చేయడానికి రాత్రింపగలు కష్టపడ్డారు. ఈరోజు మీకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇప్పుడు ఏ స్థానం సంపాదించుకున్నారు?
అప్పుడైతే అప్పల సూర్యనారాయణ గారు ఉండేటప్పుడు ఎంపీటీసీ బీఫారం నాకు ఇచ్చారు. 576 మెజార్టీతో నేను గెలిచాను. అది నాకు చాలా సంతోషం. తర్వాతను గత 2014-19లో కూడా మండల పార్టీ అధ్యక్షుడిగా కొనసాగాను. వాళ్ళు నా మీద ఉన్న అభిమానాన్ని గుర్తించి మండల పార్టీ అధ్యక్షుడిగా, గార మండల పార్టీ అధ్యక్షుడిగా కొనసాగాను. ఇప్పుడు ప్రస్తుతం మన ఎమ్మెల్యే అయిన గుండి శంకర్ గారు కూడా నా పనితీరు, నేను పడే కష్టం బట్టి నన్ను
ఇప్పుడు మళ్ళీ మీకు టీడీపీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు.
మళ్ళా నాకు టీడీపీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు.
అంటే శంకర్ గారికి ఉత్తమ మెజార్టీ సాధించినందుకు, గార మండలంలో అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు ప్రత్యేక స్థానము మీకు ఇచ్చారు. ఇప్పుడు మీరు ఇంతకుముందు సర్పంచ్ పదవి ఏమైనా చేశారా?
చేశానండి. నేను మా ఊరు గ్రామ పంచాయతీ అధ్యక్షుడిగా, ప్రెసిడెంట్గా చేశాను. తర్వాతను పిఎస్సిసి అధ్యక్షుడిగా 10 సంవత్సరాలు కొనసాగాను.
కొనసాగారు. ఈ పిఎస్సిఏ అధ్యక్ష పదవి ఏ క్లస్టర్లోకి వస్తుంది?
అదేవిధంగా క్లస్టర్ కళింగపట్నం పిఎస్సిఎస్.
కళింగపట్నం క్లస్టర్లోకి వస్తుంది. ఎంపీటీసీగా చేశారు, అది ఒమరవెల్లి ఎంపీటీసీగా,
అప్పుడు వమరవెల్లి ఒకటే పంచాయతీ.
ఒకటే పంచాయతీ
వమరవెల్లి అప్పుడు ఒకే ఎంపీటీసీ ఉండేదన్నమాట. తోనింగి మాది కలిపి, వమరవెల్లి పంచాయతీ తోనింగి పంచాయతీ కలిపి అప్పుడు రోజుల్లో 576 ఓట్ల మెజార్టీతో గెలిచాను ఎంపీటీసీగా.
గెలిచారు. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో మీకు నచ్చిన నాయకులు ఎవరు?
నచ్చిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాకెప్పుడు ఆయన నచ్చుతారు. ఎందుకంటే ముందు చూపు ఉంది అతనికి. మొన్న వచ్చిన ఈ తుఫాన్కి ఎలాగ ఎదుర్కొన్నారో ఆయన చేసిన దీన్ని బట్టి, అదేవిధంగా అప్పుడు రోజుల్లో హుదూద్ తుఫాన్ వచ్చింది. విశాఖపట్నం వాస్తవాలకి రాత్రి పగలు ఉండి శ్రమించి 4 రోజులు కరెంట్ ఇచ్చి, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, నిత్యావసర వస్తువులన్నీ ఇచ్చి అందరిని ఆదుకున్నారు. కాబట్టి విశాఖపట్నం సిటీలో తెలుగుదేశం తప్ప వైసీపీ అంత ప్రభంజనంలో కూడా ఒక్క సీటు కూడా విశాఖపట్నం సిటీలో తెలుగుదేశమే ఎప్పుడు గెలిచిందండి.
ఉత్తరాంధ్రకి మెజార్టీ ఇచ్చిన స్థానాలు తెలుగుదేశం అంటారు.
తెలుగుదేశం
నేడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన జిల్లా అంటే ప్రత్యేక శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువ స్థానాలు టీడీపీకి కైవసం చేసుకున్నారు. అందులో ఎనలేని మెజార్టీ శ్రీకాకుళం జిల్లాకి వచ్చింది. ఈ జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గానికి, శ్రీకాకుళం జిల్లాలో ఒక నియోజకవర్గానికి, అందులో గార మండలంలో అత్యధిక మెజార్టీ ఓట్లు టీడీపీకి
శ్రీకాకుళం నియోజకవర్గం 11,600 వచ్చాయి.
వచ్చాయి. దీనిపైన మీ అభిప్రాయం ప్రజలపైన?
అభిప్రాయం అంటే యువనాయకుడు లోకేష్ బాబు గుర్తించి ఆయనకి టికెట్ ఇవ్వడం, అదేవిధంగా వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత, యువనాయకుడు అనే మంచి దీంతో పట్టుదల మీద కృషితో అందరూ రాత్రి పగలు కష్టపడ్డాం. మాలో విభేదాలు ఏటి లేకుండా పార్టీలు కూడా అందరూ ఒకే పార్టీ మీద కష్టపడి పనిచేసినందుకు ఆయనకి మా గారమండలం తరఫున 11,600 మెజార్టీ రావడం, ఈరోజు మళ్ళీ మన ఎమ్మెల్యే గుండు శంకర్ గారు నన్ను గుర్తించి మళ్ళీ మండల పార్టీ అధ్యక్షుడిగా మళ్ళీ నిన్న శుక్రవారం నాడు ప్రమాణ స్వీకారం కూడా శ్రీకాకుళం పార్టీ ఆఫీసులో జరిగింది.
ఇప్పుడు స్థానిక ఎన్నికలు నెక్స్ట్ ఇయర్ రాబోతున్నాయి. స్థానిక ఎన్నికలో సూపర్ 6 పథకాలు అమలుపరిచారు కూటమి ప్రభుత్వం. ఈ పథకాలు ద్వారాన స్థానిక ఎలక్షన్లో ఎలాంటి మెజార్టీ సాధిస్తారు?
తప్పనిసరిగా 100% సాధిస్తామండి, అందులో మరి ఏమీ అనుమానం లేదు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేమి, లోకేష్ బాబు అయితేనేమి, సూపర్ 6లో ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, రాని వాళ్ళకి కూడా ఇప్పుడు అందరికీ ఇస్తారు.
రాని వాళ్ళకి కూడా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ 30 తేదీ వరకు ఛాన్స్ ఇచ్చారన్నారు,
మొన్న అప్పుడు పేపర్లో చూసాము, గుంటూరులో 12 మంది పిల్లలు ఉంటే 12 మందికి కూడా డబ్బులు ఇచ్చారు.
ఇచ్చారు.
వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు.
ఇప్పుడు కూడా ఈ నెలాఖరుల
ఇప్పుడు కూడా ఈ నెలాఖరికల్లా మళ్ళా ఈ తల్లికి వందనం అనే కార్యక్రమాలు చేస్తున్నారు.
రైతు భరోసా కార్యక్రమం మొదటి విడత వేశారు. రెండో విడత ఈ 19వ తేదీన విడుదల, 21వ రైతు భరోసా విడుదల చేస్తామంటున్నారు. ఇది ఎంతవరకు సాధ్యం?
తప్పనిసరి చేస్తారండి. ఎన్ని కష్టాలు ఉన్నా సరే మాట మీద నిలబడే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
ముందు చూపుతో రైతులకి
ముందు చూపుతోనే ఏదైనా రైతులకి చేస్తారు తప్పనిసరిగా. వాళ్ళు ఇచ్చేటప్పుడు 15,000 ఇచ్చారు, కానీ ఈరోజు 20,000 రూపాయలు ఇస్తున్నారు, అందజేస్తున్నారు.
అందజేస్తున్నారు.
అదేవిధంగా పెన్షన్ కూడా అనుకున్నట్టుగా 2000 రూపాయలు పెన్షన్ 3000 రూపాయలు చేయడానికి గత ప్రభుత్వంలో 250 250 పెంచుకొచ్చాడు.
5 ఏళ్ళు పట్టింది.
5 సంవత్సరాలు అయింది. చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర కానీ ఎన్నికలు దీనికోసం ప్రచారంకి వచ్చేటప్పుడు నేను వస్తాను, తప్పనిసరిగా మీ అందరికీ పెన్షన్ పెంచుతాను, 4000 అన్నారు. ఒకేసారి 1000 రూపాయలు పెంచి ప్రతి ఒక్కరికి 3000 కలిపి, అంటే 4వ నెల నుండి 7వ నెల వరకు 3000 కలిపి 7000 రూపాయలు అందరికీ అందజేశారు.
3000 కలుపుకొని 7,000 రూపాయలు లెక్కిచ్చారు.
అదేవిధంగా వికలాంగులకు కూడా 6000 రూపాయలు చేశారు, 3000 రూపాయలు 6 రూపాయలు చేశారు. ఈరోజు వాళ్ళందరూ చాలా ఆనందంగా తెలుగుదేశం పార్టీ మీదే మొగ్గు చూపుతూ వాళ్ళు తెలుగుదేశం పార్టీ స్థానిక ఎన్నికల్లో కూడా విజయం సాధిస్తామన్నారు.
మహిళలకి బస్సు ప్రయాణం పెట్టారు. ఇది ఉచిత బస్సు ప్రయాణము. ఇది మీ అభిప్రాయము సక్సెస్ అయిందంటారా?
గ్రాండ్ సక్సెస్ అండి. ఈరోజు వాళ్ళకి అనకూడదు కానీ కార్తీక మాసంలో చాలా ఆనందంగా సరదాగా దైవ దర్శనాలకి హిందువులైనందుకు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ కార్తీక మాసంలో ప్రతి దేవాలయాన్ని సందర్శించుకుంటున్నారు.
మన జిల్లా మంత్రి అయిన అచ్చెన్నాయుడు గారు మరొక 15 బస్సులు సంక్రాంతికి రద్దీగా ఉంటుందని 15 బస్సులు వేస్తామని ఊహాగానాలు ఉన్నాయి. అవి వేస్తారంటారా?
తప్పనిసరిగా వేస్తారండి. అచ్చెన్నాయుడు గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ రెడ్డి నీ పతనం ప్రారంభమైందని చెప్పిన వ్యక్తి ఎవరంటే మన అచ్చెన్నాయుడు గారేనండి. అలాంటి వ్యక్తి దగ్గర మన ముఖ్యమంత్రి గారి దగ్గర మంచి గౌరవం ఉంది. తప్పనిసరి బస్సులేంటి ఏది చేయాలని చేస్తారండి అచ్చెన్నాయుడు గారు.
ప్రజలకు నిత్యావసర సరుకులు అందుతున్నాయా?
నిత్యావసర సరుకులు అందుతున్నాయి. మనను ఈ తుఫాను వల్ల ఎప్పుడూ లేని విధంగా గత ప్రభుత్వం ఏంటంటే టామ్ టామ్ వేసి వేటకెళ్ళొద్దని చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు గారు వేటకెళ్ళొద్దని టామ్ టామ్ వేసి ఒక్కొక్కరికి 50 కేజీలు బియ్యం, కేజీ నూనె, కేజీ కందిపప్పు, కేజీ పందార, బంగాళదుంపలు, ఉల్లిపాయలతో సహా ప్రతి ఒక్క మత్స్యకారుడికి కూడాను నిన్న అందరికీ అందజేశాం.
అందజేశారు. ఇది 100% అందరికీ అందాయి.
అందరికీ అందేయండి. అదేవిధంగా వాళ్ళు వేటకి వెళ్ళేటప్పుడు అప్పుడు జగన్ రెడ్డి 10,000 రూపాయలు వేస్తే మన చంద్రబాబు నాయుడుకి వచ్చి వేటకి వెళ్ళిన వాళ్ళకి 20,000 రూపాయలు వేశారు.
20,000 20,000 బాగానే
అది కూడా చాలా ఆనందం అందరికీ.
అయితే ఇప్పుడు మీకు మండల పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు కదా, మీకు ఇచ్చే నాయకులపైన మీ అభిప్రాయాలు తెలపండి.
నాకు ఇచ్చే నాయకులు అంటే మన గొండు శంకర్ గారికి ముందుగా ధన్యవాదాలు. ఆయన మన రామ్మోహన్ నాయుడు గారికి కూడా చెప్పడం జరిగింది. చిన్న గారికి ఇవ్వాలనుకుంటున్నాం ఏంటంటే మరి ఇంకేమి మాకేమి అభ్యంతరం లేదు అంటే ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ కాబట్టి ఆయన ఖాళీ లేక పాపము మా ప్రమాణ స్వీకారానికి కానీ దేనికి హాజరవ్వలేకపోతున్నారు. మామూలు ఎంపీ అయితే పాపం హాజరయ్యి ఉండేవాడు. భారతదేశానికే మంత్రి ఆయన, ఖాళీ లేకే మాకు కొంచెం అందుబాటులో లేకపోయారు తప్ప రామ్మోహన్ నాయుడు అయితేనేమి, అచ్చెన్నాయుడు గారు అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి వాళ్ళ సహాయ సహకారాలతోనే ఈరోజు మళ్ళీ మండల పార్టీ బాధ్యతలు చేపట్టాం.
మీరు ఫోన్ చేసినందుకే ఎమ్మెల్యే వెంటనే స్పందించి మీరు చేసే కార్యక్రమాలు కానీ ఏవైనా తలపెట్టాలంటే ఫోన్ చేసిన వెంటనే స్పందిస్తున్నారా?
ఏది ఎలాగున్నా సరే నేను ఎప్పుడైతే ఇప్పుడే కాదు ఎన్నికలకి వచ్చిన ముందు కూడా నా ఫోన్ అనేది తప్పనిసరిగా రిసీవ్ చేసి ఆయన సమాధానం కూడా చక్కగా ఉంటుంది. నేను దేనికైనా ఉన్నాను, చేస్తానని మాటిస్తారు, చురుగ్గా చేయమని నాకు ఆదేశాలు ఇస్తారు, చేస్తారు.
చిన్న పనైనా చురుగ్గా చేయమని
అతను కూడా ఒకవేళ అనివార్య కార్యాలు ఏదో ఇంపార్టెంట్ మీటింగ్లో ఉంటే నాకు వెంటనే తర్వాత కాల్ రీబ్యాక్ చేసి చెప్తారండి. తప్పనిసరిగా ప్రజలకు కూడా అందుబాటులో ఉంటారు. కొంచెం కొత్త కదా యువ నాయకులు, ప్రతి ఒక్కరు కూడా బాగానే స్పందించి ఏదో చేద్దామని తపనలో ఉన్నారు, తప్పనిసరిగా చేస్తారు.
అయితే ఇప్పుడు కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మరి నారా లోకేష్ బాబు, యంగ్ హీరో మన రామ్ మోహన్ నాయుడు గారు, మరి మీరు బాహుబలి అని పిలవబడే వ్యక్తి మంత్రి అచ్చెన్నాయుడు గారు, మరి టాప్ స్టార్గా చిన్న పదవి నుంచి ఈరోజు ఒక పెద్ద పదవిలో ఉండి ఆ పదవిని ఎలాగా సంపాదించాలి, ఈ పదవిని ఎలాగ వినియోగించాలని మొన్న ప్రమాణ స్వీకారంలో కార్యకర్తలకి మరి నొక్కి వక్కాలించి చెప్పారు.
అచ్చెన్నాయుడు గారు.
ఈ నాయకులపైన మీ అభిప్రాయాలు వరుసగా తెలియపరచండి. చంద్రబాబు నాయుడు గారి నుంచి.
చంద్రబాబు నాయుడు గారు అంటే విజన్ అండి. అతను ఆయన ఏదైనా చేయగలడు, చెప్పింది చేస్తాడు, అందులో అనుమానం ఏంటి అవసరం లేదు. ప్రతి ఒక్క నాయకుడికి కూడాను చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విశాఖపట్నంలో గూగుల్ కోసం 1,31,000 కోట్లతో కార్యక్రమం ఈ సమ్మిట్ ఏర్పాటు చేస్తే మన ఎమ్మెల్యేలందరికీ పిలిచి కూర్చోబెట్టి మాట్లాడుతుండే. అదే జగన్ అయితే నేనే మోనార్క్ అనే విధంగా పనిచేస్తాడు. జగన్మోహన్ రెడ్డికి ప్రజలు అభిమానించి గౌరవించిన దాన్ని నిలబెట్టుకోలేకపోయాడు అతను. చంద్రబాబు నాయుడు మళ్ళీ కూడా 2029 ఎన్నికల్లో మళ్ళా కూటమి డబుల్ ఇంజిన్ తప్పనిసరిగా మళ్ళీ విజయం సాధిస్తారు. తర్వాత మన నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలు ఉన్నంత వరకు ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడూ బాగుపడుతుంది.
ఇప్పుడైతే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్పై మీ అభిప్రాయం?
పవన్ కళ్యాణ్ గారు అంటే యూత్, ప్రతి ఒక్కరికి కూడా ఏదో చేద్దాం, చేసి చూపిస్తాను తప్పనిసరిగా. ఏదున్నా ముఖమాటం లేకున్నా దేవాలయాలు అనుకోండి, మాట తప్పకుండా ప్రతి ఒక్కరికి పని చేసి పెడతానని రాత్రి పగలు కూడా తిరిగి పనిచేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఒక ఆధ్యాత్మిక దేవాలయాల్లో కానీ మడమ
మంచి యూత్ ఫాలోయింగ్ కూడా ఉంది. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలన్నీ చక్కనిగా చేపడుతున్నారు.
IT శాఖ మంత్రిగా పనిచేస్తున్న మన నారా లోకేష్ బాబుపై మీ అభిప్రాయం?
నారా లోకేష్ బాబుకి అప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు ముద్దపప్పు అనేవాళ్ళండి. ఈవేళ ఆయన ఎడ్యుకేటెడ్ కాబట్టి ప్రపంచ దేశాల్లో ఆ పప్పుని రుచి చూపిస్తున్నారండి.
ఆ పప్పు రుచి చూపిస్తున్నారు ప్రజలకు.
ప్రజలకి నోరు ఉందని ఏదో నోటి మాట అనేస్తే అవ్వదు కదా. ఆయన తెలివితేటలు కానీ ఆయన ఎడ్యుకేషన్ దగ్గర కానీ ఈ రోజాకి ఏం తెలుసు?
ఆయన తెలివితే
లోకేష్ బాబు గురించి ముద్దపప్పు అని అనేడు నోరంటే ఎవరైనా అనేస్తారు. ఆయన ఎడ్యుకేషన్ గురించి తెలుసా? ఆయనతో ఇంగ్లీష్ మాట్లాడగలరా? ఈవేళ దేశాల నుండి ఇన్ని కంపెనీలు మనకు తెస్తున్నారంటే లోకేష్ బాబు సెలవే అది.
గత టీడీపీ ప్రభుత్వంలో ఇప్పుడు ప్రస్తుత గవర్నర్ గారు, గోవా గవర్నర్, ఇప్పుడు అప్పుడులో కేంద్ర మినిస్టర్ విమానశాఖ మంత్రిగా ఉన్న అశోక్ గజపతిరాజు మనకి భోగాపురంలో శంకుస్థాపన చేశారు. ఆయన నూటికి మాకు తెలిసిన ప్రకారము 30% వరకు పనులు అవన్నీ జరిగాయి. నేడు young hero, dynamic king leader
Kinjarapu Rammohan.
Kinjarapu Rammohan Naidu గారి పైన మీ ప్రత్యేక అభిమానం.
కింజరాపు రామ్మోహన్ నాయుడు అంటే అది ఒక బ్రాండ్ అండి. తండ్రి ఎర్రన్నాయుడు గారికి ఎలాగైతే పేరు ఉందో తండ్రికి తగ్గ తనయుడు అని పేరు తెచ్చుకొని ప్రపంచంలో ఈవేళ తనయుడిగా పేరు తెచ్చుకున్నాడు.
ప్రపంచంలో తండ్రికి తగ్గ తనయుడిగా.
ఈవేళ భోగాపురం ఎయిర్పోర్ట్లో చకచకా పనులు అవుతున్నాయంటే దాని మీద దృష్టి పెట్టుకొని శ్రీకాకుళం వచ్చే ప్రతి ట్రిప్ కూడాను భోగాపురం వెళ్ళి అక్కడ పర్యవేక్షించి అన్ని పనులు ఎలా జరుగుతాయని 93% అయిపోయింది, ఇంకొక 7% ఉంది.
మరి ఈవేళ రేపో సింగపూర్, ఈవేళ రేపో
రేపు ప్రారంభోత్సవం కూడా ఆయన మీద జరుగుతుంది తప్పనిసరిగా.
ఈ ఏడాదిలో జరుగుతుంది అంటున్నారు.
ఎట్టి పరిస్థితులు ఏడాదిలో
మరి ఈ రోజు కానీ రేపు కానీ వైజాగ్ నుంచి సింగపూర్కి కొత్త ఫ్లైట్ వేస్తున్నారు. అది మీకు తెలిసే ఉంటుంది.
ఏమండి
ఈరోజు కానీ రేపు కానీ. ఇప్పుడు ఉపరాష్ట్రపతి కూడా మనకి ఇక్కడే ఉన్నారు, రాధాకృష్ణ గారు.
ఉన్నారు రాధాకృష్ణ గారు.
ఆయన కూడా మీ పేరే.
నా పర్వాలేదు సార్, వాళ్ళ ఆశీస్సులు ఉంటే చాలు మనకి.
ఆయన అంత ఎదగాలని, ఆయన అంత ఎదగకపోయినా చాలు అంటారు. కానీ ఇప్పుడు యంగ్ హీరో మీ ఎమ్మెల్యే గురించి అభిప్రాయం?
మా ఎమ్మెల్యే గారు అంటే యువకుడు, ఏదో చేద్దామని రాత్రి 12:30, 1 గంట, 2, 3 అయినా వచ్చిన కార్యకర్తలు రిసీవ్ చేసుకొని నీకెందుకు నేనున్నానని భరోసా ఇచ్చి తిండి తెప్పులు ఆహారం లేకన్నా నిద్రాహారాలు లేకన్నా పనిచేస్తున్న వ్యక్తి రాత్రి పగలు మీ టైమే ఉండదు, భోజనం పిలిచినే వెళ్ళడు, తప్పనిసరిగా ఉదయం యోగా చేస్తాడు.
రాత్రి పగలు టైం ఏమి ఉండదు.
ఆ యోగాయే అతను కాపాడుతుంది. చేసి తప్పనిసరిగా చేద్దామని ఇంతవరకు ఎందుకు ఎన్నికల ముందు చెప్పాము మేము, మీకు గెలిపిస్తాం, మీరు మాకు ఎత్తిపోతల పథకం చెయ్యండి అని.
అందుకే కదా 52,000 చిల్లర మెజార్టీ ఇచ్చారు.
53,000 మెజార్టీ వచ్చింది. అయితే ఎత్తిపోతల పథకం కట్టి చెప్పగానే అప్పుడు ఉన్న మన 2014-19లో గుండలక్ష్మీదేవి 75% చేస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉండిపోయింది. గుండు శంకర్ గారు వచ్చిన తర్వాత ఫస్ట్ అసెంబ్లీలో మాట్లాడి తక్షణమే శాంక్షన్ చేసి పునాది మళ్ళీ శిలాఫలకాలు తయారు చేసి అది కూడా ఈ మధ్యన ప్రారంభోత్సవానికి కేంద్ర మంత్రివర్యులు మన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు,
అవి ఆ పునాది రాయల్ని శిలాఫలకాలుగా తయారు చేశారు. పునాది రాయలు మరి 2 సార్లు ధర్మాన ప్రసాద్కి మంత్రి పదవి ఇచ్చి గెలిపించారు కదా, ఈ నియోజకవర్గం ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు?
ధర్మాన ప్రసాద్ గారు అంటే మరి కింద లీడర్స్ ఎప్పుడైనా ఒత్తిడి తెస్తేనే ఏ పనైనా నాయకుడు చేస్తాడు.
అంటే లీడర్ల లోపము,
లీడర్ లోపం, ఎస్, అతని వల్ల ఏం కాదు,
కార్యకర్తలు జెండాలు మోసినా సరే లీడర్ల లోపం వలన ఈరోజు గొండు శంకర్ అనే వ్యక్తి ఒక సర్పంచ్గా ఉండి, ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి, ఇది రాష్ట్రంలో ఎనలేని సంఘటన ఈ నియోజకవర్గంలో.
లీడర్ లోపం వల్లే ఎమ్మెల్యే.
అవును,
నియోజకవర్గంలో. ఎందుకు ధర్మాన కుటుంబాన్నే ఢీకొట్టిన వ్యక్తి ఒక సర్పంచ్. అలాంటి వ్యక్తి ఈరోజు ప్రజలు ఇంత అభిమానించి సుమారు 52,000కి చిల్లర భారీ మెజార్టీ ఇవ్వడము చాలా గర్వకారణం. ఈ ప్రజలు ఇచ్చినందుకు ఈ ప్రజలకి మీరు ఎలాగా ధన్యవాదాలు తెలుపుతున్నారు?
ప్రజలందరికీ కూడాను మన గారమండలం తరపున, నియోజకవర్గం తరపున, మన గుండు శంకర్ ఎమ్మెల్యే గారి తరపున, రామ్మోహన్ నాయుడు గారి తరపున, కింజరాపు అచ్చెన్నాయుడు గారి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామంటే, అనుకున్నట్టు విధంగా సూపర్ 6 పథకాలు ప్రతి ఒక్కటి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారు. ఒక్క 1500 వేస్తామన్నారు, అది కూడా వేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో మరి ఎవరికి కనబడరు.
సూపర్
ఆడుదాం ఆంధ్ర అని పెట్టారు కదండి, ఆ పథకుండే మిగిలిపోయే వాళ్ళకి
6 పథకాలన్నీ అమలుపరిచినట్టుగా అయిపోతున్నాయి.
అమలు పరిచినట్టుగా.
ఇంకా ఏవో కొత్త పథకాలు కూడా ప్లానింగ్ వేస్తున్నారు. ఆ ప్లానింగ్ ఈవేళ రేపు ఇంకా అవి బయటపడతాయి.
అది పెద్దల నిర్ణయం సార్, అది పెద్దల నిర్ణయం.
అది ప్రజలు ఎదురు చూస్తున్నారు.
ఈ సూపర్ 6లో ఉన్నది మాత్రం తప్పనిసరి చేసి పెడతాం.
మీకు సుమారు రాజకీయ అనుభవము నాకు తెలిసిన ప్రకారం 40 ఏళ్ళు దాటిపోతుంది అనుకుంటాను.
దగ్గర 38 సంవత్సరాలు రాజకీయాలు.
40 ఏళ్ళలో ఇందులో మీ స్థానిక పదవులన్నీ అనుభవించారు. ఈరోజు మీకు ఇంత గుర్తింపు నుంచి ప్రజలపైన ప్రజలు ఇంత అభిమానించి ఇచ్చినందుకు మళ్ళీ రెండోసారి మండల ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. మీకు ఇది పై స్థానమే. రేపు ఎంపీపీ అవ్వచ్చు, అవసరం వస్తే గుండె శంకర్లాగా కూడా ఎమ్మెల్యే స్థానం రావచ్చు.
అక్కడ
అది ప్రజల నిర్ణయం. అంటే ఆ చూపు మీ పైన ఉంది, ఆ చూపు పైన మీరు ప్రజలకి ఈ ఉన్న 3 సంవత్సరాల్లో నెక్స్ట్ స్థానిక ఎలక్షన్లో మీరు ఒక పట్టు సాధిస్తే మీకు ఎంపీపీ వచ్చే ఛాన్స్ కూడా ఉంది మా సర్వే ప్రకారం. అది ప్రజల నిర్ణయం, ప్రజలు నిర్ణయించారు.
ఇదంతా మన
ఈరోజు ప్రజలు మొన్నే బొట్టు పెట్టేశారు. ఇంకా ఏంటంటే ఇంకా ఎంపీపీ అవడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు రెండోసారి మండల ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు ప్రజలకి మీరు ఎలాంటి సేవలు అందించబోతున్నారు?
ప్రతి ఒక్కరికి కూడాను అందుబాటులో ఉంటానండి, తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాను. ఎంచేతనంటే వాళ్ళు ఫోన్ చేస్తే ఒకవేళ నాకు ఏదైనా కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే లేకపోయినా వెంటనే మళ్ళీ ఫోన్ తప్పనిసరిగా చేసి నాకు తగినంత సహాయ సహకారాలు తప్పనిసరిగా అందిస్తాను. కాకపోతే నా వల్ల ఏది కాకపోయినా సరే ఎమ్మెల్యే గారికి అవసరమైతే మన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి కూడా తెలియజేస్తాను. ఎంచేతనంటే అన్ని పనులు మనం చేయలేం కదా, ఎమ్మెల్యే స్థాయిలో ఆయన చెప్తేనే మనం చెయ్యాలి. అంచేత నా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టకుండా నా సొంత నిర్ణయం అంటూ ఏది చేయను.
మీరు ప్రజలకి బాగా సహకారాలు అందిస్తారు. పేదవాళ్ళకి మీకు తగినంత సాయం కూడా నిత్యావసర సరుకులు ఇవన్నీ అందజేస్తుంటారు. మీరు ఏదైనా చిన్న ట్రస్ట్ లాంటి పెట్టేసి, చిన్న ట్రస్ట్ మీ తల్లి పేరో తండ్రి పేరో ఒక పెట్టి దాని ద్వారాన కొన్ని అందిస్తే బాగుండని మా పైన అభిప్రాయం.
ట్రస్ట్ వినండి చెప్తాను. అయితే వినండి, అంటే మా అమ్మగారి పేరు లోపింటి సావిత్రమ్మ. మా అమ్మగారిది. మా అమ్మగారు ఉన్నప్పటి నుంచి కూడా పెట్టే తత్వమే తప్ప ఎవరి దగ్గర రూపాయి ఆశించే తత్వం మాకు లేదు. అయితే మీరు అన్నట్టు ట్రస్ట్ పెట్టడానికి దానికి తగిన వనరులు సమకూరాలి.
అందుకే కదా ఒక ట్రస్ట్ లాగా
నేను ఈ రాజకీయాల్లో తిరిగి 8 ఎకరాల పొలాలు కూడా అమ్ముకున్నాను.
రాజకీయ నాయకుడు ఎప్పుడు సంపాదిస్తారని కాదు.
అది అలా కాదు సార్, అది కాదు. అంటే నాకున్నదే ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరికి పెళ్ళిళ్ళు చేసాం. నాకు ఎవరు అడిగినా వీలైనంత వరకు సహాయం చేయడం, నాకు కలిగితే నా చేతితో నాకు కలిగింది ఇవ్వడం నాకు అలవాటు మొదటి నుంచి కూడా ఉన్నాం. ఈరోజు మా ఊర్లో అమ్మవారి గుడి కట్టించుకున్నామంటే మా గ్రామస్తులందరికీ కలిపి డబ్బులు ఇచ్చారు. నాకు కలిగింది నేను ఇచ్చి అమ్మవారి గుడి కూడా కట్టుకున్నాం.
ఇప్పుడు పురాతన గుడిలో మీ అమ్మవారి గుడి ఉంది, శివాలయం ఉంది. ఆ గుళ్ళు కట్టడానికి ఎవరూ రాలేదు ముందుకి.
శివాలయం త్వరలో కడతాం.
అది కూడా మీకు అమ్మవారు మీ దృష్టిలో పెట్టుకొని 10 మంది సహకారంతో ఈరోజు అమ్మవారి గుడి కట్టారు.
అది నా ఒక్కడే కాదు సార్, అది మా ఊరందరూ కలిపి కట్టింది.
ఇప్పుడు కూడా గ్రామస్తుల సహకారం అంటాను కదా, మీరు ఎప్పుడూ చేయలేరు కదా. ఇప్పుడు రెండోది, ఇప్పుడు శివాలయం ఉంది మీ గ్రామంలో, శివాలయం పురాతన శివాలయము. ఆ శివాలయం కూడా మీరే దృష్టి సాధించాలి, మీ కమిటీతోట మాట్లాడుకోవాలి, పెద్దలతో మాట్లాడే శివాలయం పూర్తి చేయాలని మా అభిప్రాయం.
తప్పనిసరిగా ఉమా నీలకంఠ స్వామి దేవాలయం ఆయన అనుగ్రహం నా మీద అమ్మవారి తల్లిలాగా ఉంటే నెక్స్ట్ ఇయర్ అంటే 2 జనవరి తర్వాత దేవాలయం తీసి మళ్ళీ పునర్నిర్మాణం చేయడానికి అంతా ప్రిపేర్ అయిపోయి రెడీగా ఉన్నాం.
ఇప్పుడు మండల పార్టీ అధ్యక్షుడిగా మీరు కొనసాగుతున్నారు కాబట్టి టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడిగా గార మండలం మీరు ప్రజలకి ఎలాంటి సేవలు అందించడానికి ఉన్న
ఎందుకంటే నాకు వీలైనంత వరకు సహాయ సహకారాలు అందిస్తాను.
రోడ్లు కానీ పెన్షన్లు
రోడ్లు కానీ ఒకవేళ ఏదైనా పెన్షన్లు అవన్నీ కావాలంటే ఇది ఎంపీడీఓ ద్వారా ఎమ్మెల్యేకి చెప్పి ఎమ్మెల్యే ద్వారా అనుసరించుకొని ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకే చేయగలను. ఎందుచేతంటే మనం ఓన్ డెసిషన్ తీసుకుంటే అది పద్ధతి కాదు కదా.
అది ఎమ్మెల్యే సహకారం ఉండాలి కదా.
ఏదైనా గుండె శంకర్ ఆయన ఆశీస్సులు ఉంటే తప్పనిసరిగా ఏదైనా సాధించగలను.
సరే, నమస్కారం.
నమస్కారం.